జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈ రోజు మన వీడియో ఏంటంటే నవజనార్దన ఆలయాలండి. పార్ట్ వన్ లో ఆరు జనార్దన ఆలయాలు చూసారు కదండి. ఇప్పుడు పార్ట్ టూ అండి. మీలో ఎంతమంది పార్ట్ వన్ చూసారో కామెంట్ చేయండి. అలాగే పార్ట్ వన్ చూసిన వాళ్ళు తప్పకుండా పార్ట్ టూ కూడా చూడండి. ఈ నవజనార్దన ఆలయాలన్నీ కూడా ఒకే రోజు దర్శనం చేసుకుంటే ఎంతో మంచిదండి. ఇప్పుడు మాచర్లలో ఉన్న ఏడవ జనార్దన ఆలయానికి వెళ్ళామండి. సప్తమ క్షేత్రంగా పిలిచే ఈ క్షేత్రంలో స్వామివారు జ్వాలాముద్రలో దర్శనమిస్తారండి. ఆలయ నిర్మాణం రథం ఆకారంలో కనిపిస్తుందండి. శోభాయమానంగా ఉంటుందండి. ఈ ఏడవ జనార్దన ఆలయం కపిలేశ్వరపురం మండలం మాచర గ్రామంలో ఉందండి. నవజనార్దన ఆలయాలన్నింటిలో కూడా ఈ ఆలయం చిన్నదండి. మాచర శ్రీ లక్ష్మీ జనార్దన స్వామి వారి స్థల పురాణం గురించి ఆలయంలో ఉండే పురోహితుల ద్వారా తెలుసుకుందామండి.
నారద మహర్షి తపస్సు చేసి సిద్ధిని పొంది స్వామి అనుజ్ఞ మేరకు తొమ్మిది చోట్ల ప్రతిష్ఠ చేసుకుంటూ వచ్చారు నారద మహర్షి. కృతయుగే జనార్దన, ఇవన్నీ కృతయుగం నాటి దేవాలయాలు, అంటే రామావతారం కంటే ముందు దేవాలయాలు. మాత్ర సప్తమ జనార్దన స్వామి, ఏడో జనార్దన స్వామి. ఇక్కడ ఐదు విగ్రహాలు ఉంటాయి. ఐదు విగ్రహాలు కలిపి ఒక అర్చాస్వరూపము. ఆ మూర్తి ధ్రువమూర్తులు, ధ్రువస్య గ్రామ సంరక్షణార్థం. ఈ ప్రపంచ రక్షణకేనేమి గ్రామ రక్షణకేమి స్వామి శ్రీదేవి భూదేవి జనార్దన స్వామి. అభయాస్తంలోనే జ్వాలాముద్ర పద్మం చేతిలో ఉంటుంది జనార్దన స్వామికి. జ్వాలాముద్ర అంటే నేవారశోకవత్తన్వి అంటుంది మంత్రపుష్పం. నేవార్ధాన్యం అంటే జీలకర్ర ప్రమాణంలో ఉంటుంది. దాని మూల్యం ఎంత ఉంటుందో ఆ ప్రమాణంలో మీలో జ్యోతి స్వరూపుడినే ఉన్నానని చెప్పడమే జ్వాలాముద్ర. అర్చనార్థంతో కౌతుక, ఉదయం సాయంకాలం ఆ స్వామికి అర్చన జరిగితే భక్తుల చేత అర్చన ఈ స్వామి చేత కౌతుక బేరం అంటారు. అలాగే పల్లెల్లో బేరము, స్నపన బేరము, పంచామృత అభిషేకాలు జరుగుతాయి. ఇది ఉత్సవ బేరము, నిత్యోత్సవ బ్రహ్మోత్సవ కళ్యాణోత్సవాలు ఈ స్వామి జరుగుతాయి. ఆ వెండి కిరీటం ఉన్నటువంటి అమ్మవారు ఆండాళ్ళు గోదామ్మవారు. ఆ పక్కన స్వామి బలిబేరమూర్తి, బలిహారణ వేసేటప్పుడు ఆయన ఉంటాడు. స్వామి సన్నిధిని చక్రాకృతిలో ఉన్న స్వామి చక్ర పెరుమాళ్ళు సుదర్శనమూర్తి. భూదేవి పక్కనే ఉంటాడు విఖనసుడు. ఇది కృతయుగం నాటి దేవాలయం అయినప్పటికీ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో మా తాతగారు పెదపూడి అనంతాచార్యులు గారు గుడి ప్లాస్టింగ్ చేయించారు. ఈ ఆలయం రథాకృతిలో ఉంటుంది ఆలయం. పంతొమ్మిది వందల యాభై మూడులో మా మేనత్త గారు కండవిల్లి కృష్ణమ్మ గారి ముఖమండపాన్ని భక్తుల సహకారంతో ధ్వజస్తంభం, శయనమందిరం, యాగశాల, ఉత్తరద్వారం అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మాతరమ్మవారని చెప్పి శక్తిపీఠం ఉంది. సుమారుగా ఐదు వందల సంవత్సరాల నుంచి కూడా అమ్మవారు ఉంది, గృహదేవతావిడి. ఆ అమ్మవారి ఈ స్వామికి జన్మాష్టమి అంటే కృష్ణాష్టమికి కళ్యాణానికి కావిడి పంపిస్తుంది. పాల్గొన శుద్ధ దశమి రోజున మాత్రం వారి కావిడి తేడం, పుట్టమట్టి తేడం, ధ్వజారోహణతో కళ్యాణ మహోత్సవాలు ప్రారంభమవుతాయి. ఏకాదశి నాడు మధ్యాహ్నం రథోత్సవం, రాత్రి కళ్యాణం జరుగుతుంది. పాంచాన్నిక దీక్షతో ఐదు రోజులు కళ్యాణం. పూర్ణిమ నాడు ఉదయం పూర్ణాహుతి చక్రస్నానం జరుగుతుంది. పూర్ణిమ నాడు సాయంకాలం డోలారోహణోత్సవం జరుగుతుంది. స్వామివారిని అమ్మవారిని ఉయ్యల దిండడం జరుగుతుంది. చూర్ణోత్సవం జరుగుతుంది. ఆరవ రోజు అంటే పాల్గొన బహుళ పాడ్యమి రోజున స్వామికి ద్వాదశార్చనలు, పండు అర్చనలు, పండు నివేదనలు, పండు ఆలయ ప్రదక్షిణాలు అయిన తర్వాత అద్దాల మందిరంలో పౌర్ణమి సేవ జరుగుతుంది. కార్తీక మాసం, ధనుర్మాసం, దేవీ నవరాత్రులు స్వామికి విశేష పూజ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ వైఖానసాగమ ప్రకారంగా అర్చనాది కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి. తిరుమలలో జరిగేటువంటి వైఖానసాగమ ప్రకారంగా అర్చనాది కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి. విఖనసుడు అంటే విష్ణువు యొక్క అంశ చేత ఆవిర్భవించిన వాడు విఖనసుడు. నైమిషారణ్యంలో స్వయంభూమనువు కాలంలో ఆయన ఆవిర్భావం అయింది. ఇప్పటికీ నూట తొంభై ఐదు కోట్ల సంవత్సరాలు అయింది ఆయన ఆవిర్భావం అయి. ఆయన భగవత్ శాస్త్రంతో స్వామికి పూజాది కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి. ఈ స్వామి కృతయుగం నాటి స్వామి. జయ శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు ఎనిమిదవ జనార్దన ఆలయమైన కోరుమిల్లి జనార్దన ఆలయానికి వచ్చామండి. స్వామివారు సాధక ముద్రలో దర్శనమిస్తారండి. కోరుమిల్లిలో ఉన్న ఈ స్వామివారికి ప్రతి ఏటా మాఘశుద్ధ ఏకాదశి రోజున కళ్యాణ మహోత్సవాలు నిర్వహిస్తారండి. విశాలమైన ప్రాంగణంలో ఈ ఆలయం ఉంటుందండి. ఇక్కడ జనార్దన స్వామివారి ఆలయంతో పాటు లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం కూడా ఉంటుందండి. ఇప్పుడు మనం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత జనార్దన స్వామి వారిని దర్శనం చేసుకుందామండి. పూర్వకాలం గోదావరి నదికి వరదలు వచ్చిన సమయంలో ఈ నరసింహస్వామి వారి విగ్రహం దొరికిందటండి. ఈ స్వామివారిని జనార్దన స్వామివారి ఆలయ ప్రాంగణంలోనే ప్రతిష్ఠించారండి. నరసింహస్వామి వారు అంటేనే ఉగ్ర రూపంలో దర్శనమిస్తారు కదండి. ఉగ్రాన్ని తగ్గించడం కోసం శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించారటండి. ఈ లక్ష్మీ నరసింహస్వామి వారికి వైశాఖ శుద్ధ ఏకాదశి రోజున ఎంతో వైభవపేతంగా కళ్యాణ మహోత్సవాలు నిర్వహిస్తారటండి. ఇప్పుడు మీరు చూస్తున్నది కోటిపల్లి శ్రీ శ్రీదేవి భూదేవి సమేత జనార్దన స్వామివారి ఆలయం అండి. నవజనార్దన ఆలయాల్లో చివరిదైన ఈ ఆలయంలో స్వామివారికి సిద్ధి జనార్దన స్వామివారిగా పేరండి. పుణ్యక్షేత్రమైన కోటిపల్లిలో ఉన్న ఈ ఆలయ శిఖరం కిందే శివాలయం కూడా ఉండడం విశేషమండి. కోటిపల్లి క్షేత్రంలో ఎటువంటి పుణ్య కార్యక్రమం చేసినా, ఎటువంటి దాన ధర్మాలు చేసినా కోటి ఫలితాన్ని ఇస్తాయటండి. ఒక రూపాయి దానం చేస్తే కోటి రూపాయలు దానం చేసినంత ఫలితాన్ని ఇస్తాయటండి.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ స్వామివారేనండి శ్రీ సిద్ధి జనార్దన స్వామివారండి. ఈ కోటిపల్లిలో ఉన్న ఈ జనార్దన స్వామివారి దర్శనంతో నవజనార్దన ఆలయ దర్శనాలు పూర్తయ్యాయండి. కోటిపల్లి జనార్దన స్వామివారి ఆలయానికి ఎదురుగా ఒక కోనేరు ఉందండి. ఆ కోనేటిలో వీటిని చూసి ముందు హంసలు అనుకున్నానండి, కానీ ఇవి బాతులటండి. చూస్తున్నారా, నిజంగా హంసల్లాగే కనిపిస్తున్నాయి కదండి. ఎంతో చక్కగా తిరుగుతున్నాయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకువస్తానండి. అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్కి ఇంకా బంధువులకి కూడా షేర్ చేయండి. జై శ్రీరామ్. ఓం నమో నారాయణాయ.